Hi friends, welcome to my channel. అపూర్వని మాట్లాడాలని గగన్ పక్కకి తీసుకెళ్ళి భూమిని టచ్ కూడా చేయడానికి వీల్లేదు అని బెదిరిస్తూ ఉంటాడు. ఎందుకు టచ్ చేయకూడదురా, టచ్ చేస్తే ఏం చేస్తావు అని అపూర్వ రెంకెలేస్తూ ఉండగా ఇక గగన్ ఇలా ఒక వీడియో చూపిస్తూ ఉంటాడు. ఆ వీడియోలో నక్షత్ర ఈరోజు నైట్ మా అమ్మ భూమిని చంపేస్తుంది అన్న నక్షత్ర వీడియో ప్లే అవగానే గజగజ వణికిపోతూ ఉంటుంది అపూర్వ. నువ్వు కనుక తనని టచ్ చేసావనుకో ఈ వీడియో పోలీస్ స్టేషన్లో ఉంటుంది, నువ్వు జైల్లో ఉంటావు అని చిన్నగా వార్నింగ్ ఇస్తాడు గగన్. దాంతో ఉక్రోషంతో ఊగిపోతూ తను నీ శత్రువు కూతుర్రా, నువ్వెందుకు దానిని ప్రొటెక్ట్ చేస్తున్నావు, శత్రువు కూతురనే కదా ఇంట్లో నుండి గెంటేశావు అని అడుగుతూ ఉంటుంది అపూర్వ. నేను తనని గెంటేసింది శత్రువు కూతురన్న శత్రుత్వంతో కాదు అపూర్వ, నీకొక నిజం చెప్పనా, తనని గెంటేసినప్పుడు నా బాధ వర్ణనాతీతం, నా గుండె ఎలా కొట్టుకుందో నాకు తెలుసు, ఆ గుండె బరువు నేను మోయలేకపోయాను. భూమి వెతుక్కుంటూ వచ్చింది వాళ్ళ నాన్నని, అందుకే తన దగ్గర ఉండడం కరెక్ట్ అని నేను ఇంట్లో నుండి వెళ్ళగొట్టాను. అంతేకాదు పెళ్లి చేసుకోపోవడానికి కూడా ఇంకో కారణం ఉంది. ఆ తర్వాత శరత్చంద్ర పెళ్ళికి ఒప్పుకోకపోతే తండ్రికి దూరమయ్యాడని భూమి బాధపడుతుందనే నేను ఇంతవరకు భూమిని పెళ్లి చేసుకోలేదే తప్ప పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక కాదు. ఆయన తర్వాత ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్ళి జరుగుతుంది, ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటాను అని అంటూ, అవును శత్రువుకి బలహీనత చెప్పకూడదు అంటారు, కానీ నేను శత్రువుకి బలహీనత చెప్పి మరీ బలంగా నిలబడగలను. నా బలహీనత ఏంటో తెలుసా నీకు? భూమి, భూమియే నా బలహీనత. తనని టచ్ చేయాలని చూసినా నేను ఊరుకోను, తనకి ముళ్ళు కుచ్చినంత నొప్పి కలిగినా కూడా నేను ఊరుకోను అని అంటూ, ఏదైనా జరిగితే మాత్రం చూస్తూ ఉండను, నిన్ను జైల్లోకి నెట్టేస్తా అని అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయి భూమితో ఇకపై నుండి అపూర్వ నీ జోలికి రాదు అని అంటూ హుందాగా వెళ్ళిపోతాడు. వెళ్తున్న గగన్ని అపురూపంగా భూమి చూస్తూ ఉండగా నక్షత్ర గోరెంటాకు ఇద్దరు అపూర్వ దగ్గరికి బయలుదేరుతారు. ఇక ఏంటమ్మా ఏమన్నాడు అని నక్షత్ర అడుగుతుండగా ఏమన్నాడు అని గోరెంటాకు కూడా అడుగుతూ ఉంటుంది. అప్పుడు నక్షత్ర ఏముంది, మా అమ్మపై వాడు కాళ్ళపై పడి భూమిని ఏం చేయొద్దు అని వేడుకున్నాడేమో, మా అమ్మ వదిలేసింది, కానీ ఈసారి నేను ప్లాన్ చేసి భూమిని అంతం చేసేస్తా అని నక్షత్ర అనగానే నక్షత్రాన్ని లాగిపెట్టి ఒక్కటి కొడతా ఉంది అపూర్వ. అబ్బా ఏం సీన్, నీ కూతుర్ని నువ్వు కొట్టడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను అని గోరెంటాకు ఎగ్జైట్ అవుతూ ఉండగా ఇంతకు ముందు ప్లాన్ ఫెయిల్ అయింది దీనివల్లే, అంతేకాదు మా అమ్మ భూమిని చంపాలని చూస్తుంది, చంపేస్తుంది అన్న మాటలు వాడు రికార్డ్ చేసి నన్నే బెదిరిస్తున్నాడు. ఇప్పుడు దానికి ఏదైనా జరిగితే నేను జైల్లో ఉంటా అని అంటూ వాళ్ళని తిడుతూ ఉంటుంది అపూర్వ. అయినా నక్షత్ర వినకుండా దాన్ని చంపేస్తా అని అరుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ ఇంటికి రాగానే శారద ఏమైంది అని అడుగుతూ ఏడుస్తూ ఉండగా, ఏం కాలేదమ్మా, నిన్న పార్టీకి వెళ్ళడం మంచిదైంది అని గగన్ అంటూ ఉండగా, రాత్రంతా భూమి నువ్వు ఎక్కడున్నారా అని నోరు జారుతుంది శారద. నేను భూమి ఒక దగ్గర ఉన్నామని నీకెలా తెలిసింది అని గగన్ అడగగానే, భూమి ఫోన్ చేసి చెప్పిందిరా, ఆ లోపు ఛార్జింగ్ అయిపోయింది, మొత్తం చెప్పలేదు అని శారద చెప్తూ ఉండగా, రాత్రికి పార్టీకి వెళ్ళినప్పటి నుండి భూమిని కిడ్నాప్ చేయడం, భూమిని కాపాడడం అన్నీ చెప్పేస్తూ ఉంటాడు ఆ గగన్. తనని చంపాల్సింది ఎవరో తెలుసుకోవాలమ్మా అని గగన్ అంటుండగా, ఇంకెవరు, ఆ అపూర్వే చంపాలని చూసిందేమో అని అంటూ ఉంటుంది శారద. మళ్ళీ అటాక్ చేస్తుందేమోరా అని అంటూ ఉండగా, లేదు తనకి చెక్ పెట్టొచ్చా అని గగన్ అంటూ ఉంటాడు. మరోవైపు నయని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక భూమిని అరెస్ట్ చేసిన ఎస్ఐని పిలిచి, భూమి పొడిచేటప్పుడు చూసారా, తీసేటప్పుడు చూసారా, భూమిని ఎందుకు అనుమానించారు అని ప్రశ్నిస్తూ C C T V footage thirty minutes miss అయింది అని చెప్పి అతనికి నాలుగు చివాట్లు పెట్టి శరత్చంద్రాన్ని చంపిందెవరో ఆలోచిస్తూ ఉండిపోతుంది నయని. ఇక అప్పుడే పూర్ణి ఫోన్కి తన ఫ్రెండ్ ఫోన్ చేసి న్యూస్ వస్తుంది చూడు మని అనగానే పూర్ణి న్యూస్ పెడుతుంది. అందులో శరత్చంద్ర కూతురు గగన్ని ప్రేమిస్తున్నానని కోర్టులో ఒప్పుకుంది. ఇక గగన్ శరత్చంద్రకి శత్రువు, ఆయన కోమాలో ఉన్నాడు. కానీ ఇప్పుడు ఊరి చివర్లో వాళ్ళిద్దరూ కలుస్తున్నారు. భూమి క్యారెక్టర్ని అనుమానించాల్సిందే అని అసభ్యకరంగా మాట్లాడుతూ ఉండగా ఆ న్యూస్ని చూసి వీళ్ళు ముగ్గురు ఆశ్చర్యపోతారు. మరోవైపు భూమి వెక్కి వెక్కి ఏడుస్తూ నేను చావడానికి తప్ప ఇంకెందుకు పనికిరాను అని అంటుండగా మీరా ఓదారుస్తూ ఉంటుంది. ఇక కోపం తట్టుకోకుండా శారద కృష్ణప్రసాద్కి ఫోన్ చేయగానే పక్కకి వస్తాడు. ఇదంతా మీ ఐడియానైనా చిత్త పని, పిల్లలు పరువుగా తలెత్తుకొని తిరగలేకపోతున్నారు అని అంటుండగా గగన్ పెళ్లి చేసుకోవాలనే ఇలా చేశాను, శత్రువు కూతుర్నని గగన్ భూమిని పెళ్లి చేసుకోలేకపోతున్నాడు, ఈ దెబ్బతో పెళ్లి చేసుకుంటాడు, నువ్వు గగన్ని ఒప్పించు, నేను తప్పు చేశానా అని అనగానే శారద కూడా సారీ చెప్తుంది. ఇక మరోవైపు ఏడుస్తున్న ఆ భూమిని ఇంకా అపూర్వ తిడుతూ రాత్రి ఒక్క రాత్రిలో పేరంతా పోగొట్టావు, పరువు తీసావు అని అంటూ ఉండగా మీరా తనేం చేసింది పాపం అని అంటూ ఉంటుంది. నీకు నాకు పెళ్లి కావాల్సిన కూతుర్లున్నారు, ఇలా చేస్తే వాళ్ళకి ఎలా పెళ్ళిళ్ళు అవుతాయి, ఇంటి పరువు పోయింది అని అపూర్వ అంటుండగా, లేదు వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారని అందరికీ తెలుసు, వాళ్ళిద్దరికీ పెళ్లి చేస్తే పోయిన పరువు తిరిగొస్తుంది, అమ్మ గగన్కి అన్నీ తెలుసు కదా, పెళ్లి చేసుకోమని అడుగు అని గగన్ని అడుగుమని భూమితో కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. గగన్ పెళ్లి చేసుకోవడానికి భూమి ఒప్పిస్తుందా? నక్షత్ర అడ్డుపడుతుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.